హలో అండి. రామెన్ ఎంతమందికి తెలుసు? కే డ్రామాస్ చూసే వాళ్ళకైతే రామెన్ చాలా బాగా తెలుస్తుంది. నేను ఎప్పటి నుంచో రామెన్ టేస్ట్ చేయాలి అనుకున్నాను. సో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఎలా చేశాను అంటే ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి పన్నీరు, మష్రూమ్స్ చిన్న చిన్నగా కట్ చేసి వాటిని ఫ్రై చేసుకుంటున్నాను సాల్ట్ అండ్ పెప్పర్ వేసి. నార్మల్గా అయితే తోఫు వేస్తారు రామెన్లో, కాకపోతే నేను పన్నీర్ వేశాను. అవి ఫ్రై అయ్యాక తీసి పక్కకు పెట్టేసి గార్లిక్, స్ప్రింగ్ ఆనియన్స్ వేసి వాటిని కూడా లైట్గా ఫ్రై చేయాలి. ఇది నేను తీసుకున్న రామెన్ ప్యాకెట్ చీజీ వెజ్ ఫ్లేవర్ది తీసుకున్నాను. అండ్ ఈ రామెన్ వీట్తో చేశారు. కింద మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని. నేను అది ఫాలో అయ్యి చేశాను. ఇది కట్ చేస్తే దీని లోపల ఇంకో త్రీ ప్యాకెట్స్ ఉన్నాయి. ఏంటి అంటే ఒకటేమో మసాలా, ఇంకోటి చిల్లీ ఆయిల్ అండ్ ఇంకొకటి వచ్చేటప్పటికి టాపింగ్స్ అనమాట. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇందులో వాటర్ వేస్తున్నాను. ఆ ప్యాకెట్కి టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోయాలి అని రాసుంది. So two fifty M L water వేసుకున్నాను. ఈ మసాలా పొడి కూడా వేసి బాగా మిక్స్ చేశాను. వాటర్ బాగా మరుగుతున్నప్పుడు ఆ రామెన్ అనేది వేయాలి. ఆల్మోస్ట్ మనం మ్యాగీ ప్రిపేర్ చేసినట్టే, కాకపోతే ఫ్లేవర్ అనేది కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది ఇది. ఇప్పుడు రామెన్ వేసాం కదా, మూత పెట్టేసి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అవ్వనిస్తే చాలు, రామెన్ అనేది కుక్ అయిపోయిద్ది. మనం మ్యాగీ దగ్గరికి వండుకుంటాం కదా, కాకపోతే రామెన్ అలా కాదు, వాటరీగా ఉంటేనే బాగుంటుంది. ఇది చూసారా, టాపింగ్స్ అన్నాను కదా, వాళ్ళు గార్లిక్, ఆనియన్, పీనట్ అని మెన్షన్ చేశారు. అవి కంటికి కూడా కనిపించట్లేదు, ఒక్కొక్కటే ఇచ్చారనమాట. మన రామెన్ అనేది రెడీ అయిపోయింది. ఇది బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. వాటరీగా ఉంటే బాగుంటుంది అన్నా కదా, సో కొంచెం వాటర్ ఉంచాను. ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న మష్రూమ్స్ ఇంకా పన్నీర్ ఉంది కదా, వాటిని కూడా దీని మీద వేసేసుకోవాలి. ఇంకా ఒక బాయిల్డ్ ఎగ్ తీసుకున్నాను. పైన లైట్గా స్ప్రింగ్ ఆనియన్ స్ప్రింకిల్ చేసుకున్నాను. వాళ్ళు ఇచ్చిన చిల్లీ ఆయిల్ ఇంకా టాపింగ్స్ వేసుకున్నాను. టేస్ట్ విషయానికి వస్తే ఇది చప్పగా ఉంది. వాళ్ళు సాల్ట్ వేయాలి అని మెన్షన్ చేయలేదు. సో నేను సాల్ట్ టేస్ట్ చేశాక వేసి కలిపాను. అండ్ స్పైసెస్ అయితే అస్సలు లేవు. మీరు స్పైసీ ఫుడ్ తినే వాళ్ళైతే సాల్ట్, స్పైసెస్ ముందే యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే పర్లేదు, బాగానే ఉంది.